తాళ్ళరేవు మండలం కేంద్రం తాళ్ళరేవు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి భవన ఆవరణలో గల స్వర్గీయ భారత మాజీ స్పీకర్ జీ.ఎమ్.సీ బాలయోగి వర్ధంతి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరిగింది. తాళ్ళరేవు మండలం కేంద్రం తాళ్ళరేవు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి భవన ఆవరణలో గల స్వర్గీయ భారత మాజీ స్పీకర్ జీ.ఎమ్.సీ బాలయోగి వర్ధంతి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరిగింది. ముఖ్య నాయకులు అందరూ పాల్గొని పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన్నుద్దేశించి ప్రసంగించారు. స్వర్గీయ బాలయోగి స్ఫూర్తితో ఆయన తనయుడు హరీష్ మాధుర్ను పార్లమెంటు ఎన్నికల్లో నెగ్గించాలని కోరారు.
లోక్సభాపతి మరి బాలయ్య గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మన తాళ్ళరేవులో అంబేద్కర్ భవనం వద్ద ఉన్నటువంటి ఆయన శిలా విగ్రహానికి మనం అందరూ కూడా పూలమాలలు వేసి మరి నివాళులు అర్పించడం జరిగింది. మరి అటు ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఒక సామాన్యమైనటువంటి మారుమూల గ్రామంలో దళితవాడలో జన్మించినటువంటి మహనీయుడు, మరి ఐపోలవరం మండలం పా ఇంజురం గ్రామం ఎదురులంక గ్రామానికి ఉన్నటువంటి రామాలయంపేటలో మరి జన్మించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి జీ.ఎమ్.సీ బాలయోగి గారు. ఆయన న్యాయవృత్తిలో ఉత్తీర్ణ చేసి చెంది మరి ఆవేళ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నాటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఉంటూ మరి నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయాలతో ఆయన యొక్క మరి మరి ప్రభుత్వంలో మొట్టమొదటిగా జిల్లా పరిషత్ చైర్మన్ తూర్పుగోదావరి జిల్లా డైరెక్ట్ ఎలక్షన్లో మరి నెగ్గి జిల్లా పరిషత్ చైర్మన్ దగ్గర నుంచి పార్లమెంటు సభ్యుడిగా మరి పార్లమెంట్ లోక్సభాపతిగా మరి ఎదిగినటువంటి మహోన్నతమైన వ్యక్తి జీ.ఎమ్.సీ బాలయోగి గారు అని చెప్పి నేను సభాముఖంగా మరి మీ అందరికీ తెలియజేస్తూ, అటువంటి మహనీయుడు మన ప్రాంతంలో వాడు అయి ఉండి మరి ఎక్కడో ఢిల్లీలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఎంతోమంది ఈ భారత లోక్సభకి శాసనసభ పతులుగా అయినా మరి మన బాలయోగి గారు భారతదేశంలోనే లోక్సభాపతులు చేసినటువంటి అందరిలో కూడా వన్ని తెచ్చినటువంటి మహానమైనటువంటి వ్యక్తి మరి జీ.ఎమ్.సీ బాలయోగి గారు అని చెప్పి నేను సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, విషయాలు ఆయన చేసినటువంటి కార్యక్రమాలను కూడా మనం మననం చేసుకుని భావితరాలకి ఆయన యొక్క హిస్టరీని చెప్పవలసిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి నేను సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం.